హాయ్ ఫ్రెండ్స్, ప్రభాకర్ రెడ్డితో ఉన్నది మోహన్ కృష్ణ. అతనెవరో మీకు తెలుసా? అతను సూపర్ స్టార్ కృష్ణ సోదరుడని అప్పట్లో ప్రతి పత్రికలోనూ వేశారు. కృష్ణ సోదరులు హనుమంతరావు, ఆదిశేషగిరిరావు కదా. మరి ఈ మోహన కృష్ణ ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు సినిమా చరిత్రలో డేరింగ్ డేషింగ్ హీరో ఎవరు అంటే అది సూపర్ స్టార్ కృష్ణ అని చెప్పాలి. 1965లో వచ్చిన తేనె మనసులు సినిమాతోటి సినీ ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేసిన సుమారుగా 350 సినిమాలకు పైనే కథానాయకుడిగా నటించారు. చరిత్ర సృష్టించిన నటుడు కృష్ణ. ఒక తెలుగులోనే కాదు, పద్మాలయ సంస్థను నిర్మించి ఎన్నో భారీ చిత్రాలు నిర్మించి ఘన విజయం సాధించారు. అలాగే శ్రీదేవిని హిందీలోకి పరిచయం చేసింది కూడా సూపర్ స్టార్ కృష్ణనేనట. తెలుగులో తను నటించిన ఊరికి మొనగాడు సినిమాని హిందీలో కిస్మత్ వాలా అనే పేరుతో హిందీలో రీమేక్ చేశారు. చిత్రం ద్వారానే శ్రీదేవి హిందీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆమె తదుపరి అక్కడ అగ్ర కథానాయికగా ఒక వెలుగు వెలిగింది. అసలు మ్యాటర్లోకి వస్తే, పై ఫోటోలో ఉన్న ప్రభాకర్ రెడ్డి పాటుతో ఉన్న మోహన కృష్ణ అగ్ని పరీక్ష అనే సినిమాలో నటించారు. కృష్ణ సోదరుడు అని అప్పట్లో చాలా ప్రకటనలే వచ్చాయి. మరి కృష్ణకి సోదరులు హనుమంతరావు, శేషగిరిరావు అని మీకు సందేహం వచ్చి ఉండొచ్చు. మరి కృష్ణ సోదరులు హనుమంతరావు గారు, శేషగిరిరావు గారు, మరి ఈ మోహన కృష్ణ ఎవరని మీకు సందేహం వచ్చి ఉండొచ్చు. ఇంతకీ ఈ మోహన కృష్ణ ఎవరో కాదు, అతను హనుమంతరావు గారే. అప్పట్లో హనుమంతరావు గారు ప్రభుత్వ ఉద్యోగి. అందుకని అతను అసలు పేరు పెట్టకూడదు. అందుకే అతను మోహన కృష్ణ అని స్క్రీన్ పేరు పెట్టుకున్నాడు. హనుమంతరావు కేవలం 2 సినిమాలు మాత్రమే నటించారు. అందులో ఒకటి అగ్ని పరీక్ష అయితే రెండోది మోసగాళ్లకు మోసగాడు. ఆ తర్వాత అతను ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి సినిమాలపై దృష్టి పెట్టారు. అతని పేరు మొదటిగా వేసింది పండంటి కాపురం సినిమాకి నిర్మాతగా అతని పేరు మొదటిసారిగా వేశారు. ఆదికేశవరావు గారు 2 సినిమాల్లో మాత్రమే నటించారు. ఇదండి సంగతి. మోహన కృష్ణ అంటే ఎవరో కాదు, హనుమంతరావు గారే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.